హలో గైస్, ఈ నెల 27వ తేదీ పండగ జరగబోయేది మనకు వచ్చేసి తిరుపతి జిల్లా పాకాల మండలం కంబాలమిట్ట గ్రామంలో అయితే ఉంది పశువుల పండగ. సో అప్డేట్కి అయితే వచ్చాను, అల్లి మొత్తం చూపిస్తాను, వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ పండగ పెద్దలు ఏదో మాట్లాడతారంట వినండి. నా చెప్పండి.
అందరికీ నమస్కారం. కంబాలమిట్ట గ్రామం, పాకాల మండలం, తిరుపతి జిల్లా. 40 ఏళ్ళుగా ఈ ఊర్లో పండగ జరపడం లేదు. ఈసారి పిల్లలంతా వాళ్ళ ఉత్సాహంతో పండగ చేయాలనుకుంటున్నారు కాబట్టి అందరూ కలిసికట్టుగా ఉండి పండగ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. పార్టీ తరపున ఎవరు ఇబ్బంది లేదు, ఏ పార్టీ అయినా రావచ్చు, గొడవలు లేకుండా పండగ జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
హలో గైస్, మీరు చూసుకున్నట్టయితే కంబాలమిట్టలో ఇక్కడ మనకు రాముల వారి గుడి ఉంటుంది. సో ఈ గుడి పక్కనే దాదాపు ఇక్కడ గూటాలు అయితే నాటిస్తారు. దాదాపు 50 పైన సుమారు 60 ఎద్దులు అయితే పడతాయి. నీట్గా వాళ్ళు గూటాలు అయితే అరేంజ్ చేస్తారు. ఇంకా స్ట్రైట్ మీరు ఆ సందులో చూసుకున్నట్టయితే ఆడ ఒక 20-30 ఎద్దులు అయితే పడతాయి. ఇంకా గుడి బ్యాక్ సైడ్ కూడా ఉంది, అక్కడ కూడా మీరు ఎద్దులు కట్టేసుకోవచ్చు. ఎన్ని ఎద్దులు వచ్చినా సరే వాళ్ళు అరేంజ్ చేస్తున్నాను అని చెప్తున్నారు అనమాట ప్లేస్ అయితే. సో ఇక్కడ పార్టీలతో సంబంధం లేకుండా ఏ ఫ్లాగ్ అండ్ ఏ పలకైనా కట్టుకోవచ్చు. సో అభ్యంతరం అయితే చెప్పరు. సో పండగలో గొడవలు లేకుండా చూసుకుంటే చాలు అంటున్నారు వాళ్ళు యూత్ వాళ్ళు అయితే. సో ఇక్కడ దాదాపు ఒక 10-20 ఎద్దులు అయితే మనం నీట్గా కట్టేసుకోవచ్చు. సో ఒకసారి అల్లి చూపించేస్తాను, చూసేయండి, ఎట్లుందో కమెంట్ చేసేయండి. సో గైస్, మీరు చూసుకున్నట్టయితే అక్కడ రాముల వారి గుడి నుంచి స్టార్ట్ అవుతుంది అల్లు వచ్చేసి. ఇక్కడ నుంచి ఒకటే స్ట్రైట్, పొడవు వెడల్పు చాలా ఉందన్నమాట. సో దాదాపు 500 మీటర్ వరకు నాన్ స్టాప్గా ఒకటే స్ట్రైట్. సో పట్టుకునే వాళ్ళు అండ్ ఎద్దులకైతే మంచి చాలా ప్లేస్ అయితే ఉంది. సో పెద్ద పెద్ద అల్లులతో ధీటుగా నిలబడుతుంది ఈ అల్లు కూడా. మనం చూసుకున్నట్టయితే కంబాల మిట్ట అల్లు అనమాట ఇది వచ్చేసి. సో మీరు చూసుకున్నట్టయితే ఆ చివరన రాముల వారి గుడి అయితే ఉంది. అక్కడి నుంచి దాదాపు ఇక్కడ ఎండింగ్ పాయింట్కి అయితే వచ్చేసాము పద. సో దాదాపు వీటి వరకు అయితే ఎద్దులను పట్టుకోవచ్చు అని చెప్తున్నారు. సో గైస్, ఫైనల్ ఇది వీడియో అయితే. వీడియో మాత్రం జల్లికట్టు మిత్రులకి పక్కా షేర్ చేసేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.